కేంద్ర పథకాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని గాజువాక బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు అన్నారు. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా వడ్లపూడి పిహెచ్సి ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అన్ని వర్గాల సంక్షేమాన్ని కాంక్షించి పథకాలకు నిధులు కేటాయిస్తున్న ప్రధాని మోదీ దేశానికి ఎంతో అవసరమని అన్నారు. కేంద్రం నిధులు మంజూరు చేస్తున్నా ఆయా పథకాలకు రాష్ట్రమే నిధులు మంజూరు చేస్తున్నట్లు చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అనంతరం కేంద్ర పథకాలను తెలియజేసేలా ముద్రించిన వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బోండా ఎల్లాజీ, కట్టా పద్మ, శ్రీదేవి, డాక్టర్ శివయ్య తదితరులు పాల్గొన్నారు.
కట్టిన దానికి డబుల్ అమౌంట్ వచ్చే మంచి పథకం ఉంది, పోస్ట్ ఆఫీసులో ఉంటుంది. అదేవిధంగా అసంఘటిత కార్మికులు చాలా మంది మనం బయట పనిచేసుకుంటూ ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదు. కానీ అలాంటి వాళ్ళ కోసం ఈ శ్రమ్ కార్డు తీసుకుంటే వాళ్ళ ప్రమాదవశాత్తు ఏమైనా మరణిస్తే 2 లక్షల రూపాయల వరకు మీకు ఫ్రీగా వస్తుంది. ఆ కార్డులు కూడా మీరు చేయించుకోవచ్చు. ఇలాంటి చాలా పథకాలు ఉన్నాయి. చెప్పాలంటే ఒక మనిషి పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి పెద్ద మరణించేంత వరకు కూడా ఎన్నో పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అవన్నీ కూడా మీకు ఒక క్యాలెండర్ రూపంలో తయారు చేశాము. మీరు వెళ్ళేటప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో 33 పథకాలు ఉన్నాయి. మీరు ఇప్పుడే అంగన్వాడీ గురించి చెప్పడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాల్లో ఎవరైతే బాలింతలు ఉంటారో వారందరికీ కూడా పౌష్టికాహారం, ఎందుకంటే ఆరోగ్యవంతమైన భారతదేశంలో పిల్లలు మంచి పౌష్టికంగా ఆరోగ్యంగా పుట్టాలంటే బాలింతలకు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు మంచి పౌష్టికాహారం తీసుకునే వాళ్ళు పాలు, గుడ్లు.